మీ తమ్ముడు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మధు హాస్పిటల్ వారు వరల్డ్ హార్ట్ డే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ వరల్డ్ హార్ట్ డే ర్యాలీ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది హార్ట్ ప్రాబ్లం వల్ల అవగాహన లేక చనిపోతున్నారు. ఎంతో మంది ప్రజలు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. హార్ట్ ప్రాబ్లం రాకుండా ముందుగానే ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరో హాస్పిటల్ వారి సిబ్బంది మరియు కార్డియాలజిస్ట్ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
నివారిద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం మన గుండె Don't miss.
మద్యపానం నివారిద్దాం. మన గుండెను కాపాడుకుందాం. మన బాధ్యత. A heart.
ఆపేద్దాం. ఈ రోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మధు హాస్పిటల్ తరపు నుంచి నేను కార్డియాలజిస్ట్ డాక్టర్ విశ్వనాథ్ ని. ఆ, ప్రజలకు గుండెకు సంబంధించిన దానికోసం అవగాహన కోసం భీమా సర్కిల్ వరకు ర్యాలీ తీసాము. ఆ, ప్రజలకు గుండెకు సంబంధించిన అవగాహన చాలా లోపిస్తుంది. దాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే. అంటే ప్రతి ఒక్కరూ జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికన్నా జబ్బు రాకముందే prevention is better than cure. అందుకోసమే ఈ ర్యాలీ. ఏ- ఈ మోటోనే, వరల్డ్ హార్ట్ డే మోటోనే prevention is better than cure. అంటే జబ్బు రాకముందే రాకుండా ఉండడానికి ఏం చేయాలి అనే దానికి సంబంధించి ఈ వీడియో, ఏ- ఈ ర్యాలీ తీసాం ఈ రోజు ప్రజలకందరికీ అవగాహన కల్పించడం కోసం. మన మధు హాస్పిటల్లో అన్ని రకాల గుండెకి సంబంధించిన సేవలు అందుబాటులో దీనికోసం తీసుకొచ్చాం. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో సేవలు ఉంటాయి కాబట్టి ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని.